ఒక మొగాడికి ఇద్దరు ముగ్గురు భార్యలు ఉండడం గురించి మనం చాలానే విన్నాం. అయితే ఓ స్త్రీకి ఒకరికంటే ఎక్కువ మంది భర్తలు ఉండడం అరుదుగా జరుగుతోంది. టాంజానియా సరిహద్దుల్లోని ఒకానొక పట్టణంలో ఉండే నెల్లికి ముగ్గురు భర్తలున్నారు. కార్లు అమ్మడం, కొనడం వృత్తి, బాగా సక్సెస్ఫుల్ కూడా. 8 ఏళ్ల కాలంలో ఈమె వరుసగా ముగ్గురిని పెళ్లి చేసుకుంది. అంతకంటే ముందే కూడా ఒక భర్త ఉండేవాడు. కానీ ఒక కారు ప్రమాదంలో అతడు మరణించాడు. ఆ తర్వాత ఒంటరిగానే ఉండాలని అనుకుంది. కానీ మరణించిన భర్త తమ్ముడు హసన్ ఆమె పంచన చేరాడు. మొదటి భర్తకు పుట్టిన పిల్లల పెంపకంలో చేదోడు వాదోడుగా ఉన్నాడు. కొంతకాలానికి ఈ వ్యవహారం కాస్త ప్రేమకు, ఆ తర్వాత పెళ్లికి దారితీసింది. కానీ కొన్నేళ్లకు ఆమె జీవితంలోకి జిమ్మీ ఎంటర్ అయ్యాడు. ఇతడు బాగా డిప్రెషన్లో ఉండేవాడట. నా అనేవారు ఎవరూ లేని జిమ్మీ మీద జాలిపడి అతన్ని రెండో మొగుడిగా స్వీకరించింది. ఇది జరిగిన కొంతకాలానికి నెల్లికి డానీ పరిచయమయ్యాడు. అప్పుడే డిగ్రీ పూర్తి చేసుకున్న డానీ ఉద్యోగం వేటలో ఉన్నాడు. దొరుకుతుందో లేదో అన్న బెంగ, దొరకదేమో అన్న ఆత్మన్యూన్యతా భావం డానీని వెంటాడేవట. ఈ నేపథ్యంలో నెల్లి అతడికి ధైర్యం చెప్పేది. ఆ తర్వాత ఇతన్ని మూడో భర్తగా స్వీకరించింది. నెల్లి ఆమె ముగ్గురు భర్తలు కూడా ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఒక్కొక్కరికి ఒక్కో బెడ్రూమ్ కూడా ఉంటుంది. ప్రస్తుతం ముగ్గురు భర్తలు నిరుద్యోగులు. దీంతో కార్ల డీలర్గా నెల్లి సంపాదిస్తున్న దాంతోనే కుటుంబం నడుస్తోంది. ముగ్గురులో ఎవరితో ఎంతసేపు గడపాలన్న విషయంలో నెల్లి మాటే చెల్లుతుంది. వారానికి తగిన స్కెడ్యూల్ వేసుకుని ఆ ప్రకారం వారితో గడుపుతుందంట ఆమె. ముగ్గురు భర్తలు తనకు సమానమే అంటుంది. వాళ్ళు కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. తమ ఉమ్మడి భార్య విషయంలో సంతోషంగానే ఉన్నారు. అయితే నెల్లి వ్యవహారం టాంజానియాలో చిక్కులు సృష్టించింది. చట్ట ప్రకారం ఈ దేశంలో బహుభార్యత్వం తప్పు కాదు, కానీ బహుభర్తత్వం మాత్రం తప్పు. కేసు పెడితే నెల్లికి 3 ఏళ్ల జైలు శిక్ష పడవచ్చు.